హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది ఇప్పుడు అతి చిన్న దేశమైన వాటికన్ సిటీ. ఇది 1929లో ఏర్పడింది. మరియు దీని యొక్క 2023-24 నాటికి కేవలం 764 జనాభా మాత్రమే కలిగి ఉన్న అతి చిన్న దేశం ఇది. వాటికన్ సిటీ క్రైస్తవ మత సామ్రాజ్యంలోని అత్యంత పవిత్ర స్థలంలో ఒకటి. అలాగే మీరు ఇటలీ ఏ చోటకి వెళ్ళాలన్నా ఇక్కడ నుండి ట్రైన్స్, బస్సులు అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఎక్కువగా బంగ్లాదేశీలు ఉంటారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకొని ఎక్కడికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. వాళ్ళు హిందీ మాట్లాడతారు. సుమారుగా మేము ఉండే దగ్గర నుండి 3.5 గంటల వరకు రైలు ప్రయాణం ఉంటుంది. మేము ఉండేది కేతి అనమాట. కేతి నుండి వాటికన్ సిటీకి ఆ ట్రైన్లో వెళ్ళి అక్కడ నుండి బస్సు ఒకటి ఉంటుంది. అక్కడ నుండి వెళ్తే మీకు మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. మ్యాప్లో చూపించిన విధంగా వెళ్ళొచ్చు. చాలా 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 అద్భుతంగా ఉంటుంది అనమాట. మరియు మీరు చూసుకోవచ్చు, దీని యొక్క వైశాల్యం మొత్తం మీద చూసుకుంటే మనకి చాలా చిన్న దేశం మనకి. 49 హెక్టార్లు, హెక్టార్లు అనగా 160 ఎకరాలు ఉంటుంది. అంటే 0.49 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది అతి చిన్న దేశం అనమాట ఇది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మేము ఎంటర్ అయింది ముఖద్వారము. ఇలాంటివి 3 లేదా 4 ఉంటాయి. దానిలో ఎక్కువగా వెళ్ళొచ్చు. అలాగే ఈ దేశం ఇటలీ రాజధాని అయిన రోమ్ మధ్యలో ఒక చిన్న దేశంగా ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్న విజిటర్స్ ఇద్దరు ఆస్ట్రేలియా నుండి వచ్చారు. అక్కడ పరిచయం అయితే అలా మాట్లాడడం చాలా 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 మంది వస్తారనమాట. అలాగే రోమ్ బేసిన్ పోపు పాలించే ఒక మతపరమైన రాచరికమైన రాజ్యం ఇది. అలాగే వాటికన్ సిటీ ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన కళలకు నిలయంగా మారింది. మీరు చూస్తుంది వాటికన్ మ్యూజియము, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ స్విస్ గార్డ్స్ అని పిలుస్తారు వీళ్ళని. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నిరంతరాయంగా కాపలా కాసే పోపు యొక్క సైనికులు. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నది వాటికన్ అధినేత పోపు ఇక్కడ ఉంటారనమాట. వాళ్ళే అన్ని చూసుకుంటూ క్రిస్టియన్లు మెయిన్ పాత్ర వహిస్తూ ఉంటారు. అలాగే మ్యూజియంలో చూసుకోవచ్చు, ప్రసిద్ధిగాంచిన కళలు ఉంటాయి. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. లోపలైతే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు చూసుకోవచ్చు. నేను మొదటిసారి చూడడం చాలా చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యాను అనమాట. చాలా బాగుంటుంది లోపల అంత చిత్రకళ అనమాట. చిన్న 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 డిజైన్స్ కూడా చాలా నీట్గా అందంగా వేసి ఉంటారు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఉండేది మత పెద్ద, అంటే ఇతనే మెయిన్ అనమాట. మన పిఎం ప్రైమ్ మినిస్టర్ ఇక్కడ అతను ఆ దేశానికి మెయిన్ పోప్ అనమాట. ఇతను అంతా పోప్ ఆధీనంలోనే ఉంటుంది. పోప్ ఆధీనంలోనే మొత్తం జరుగుతుంది అనమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే క్రిస్టియన్స్ కి అత్యంత పవిత్రమైన ప్లేస్ గా దీన్ని ఎంచుకుంటారు. Thanks for watching my video. అందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please share and subscribe my channel. అలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెచ్చి చూపించే ప్రయత్నం చేస్తాను. బాయ్ అందరికీ.